Telugu సినిమాల్లో మరియు సీరియల్స్లో ఆర్టిస్ట్గా ఎంతో పాపులర్ అయిన లహరి గారికి బాబు పుట్టిన విషయం మనందరికీ తెలిసిందే. బాబు పుట్టిన తర్వాత కొన్ని నెలలు తన పుట్టింట్లో తల్లిదండ్రులతో గడిపారు లహరి గారు. 3 నెలల తర్వాత కొడుకుతో సహా అత్తారింట్లో అడుగుపెట్టిన లహరి గారికి వారందరూ ఘన స్వాగతం పలికారు. లహరి మరియు తన కొడుకు లిషాన్ కోసం అత్తారింటి వారు ఏర్పాటు చేసిన ఘనమైన స్వాగతం మీరందరూ కూడా చూసేయండి. తన తల్లిదండ్రులు, అత్తమామలు, భర్త మరియు కొడుకుతో ఎంతో ఆనందంగా ఉన్న లహరి గారి బ్యూటిఫుల్ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.